హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi family members అంతా హాల్లో ఉంటారు. వాళ్ళందరికీ టీలు పట్టుకుని ఇస్తుంది భానుమతి. అప్పుడు భానుమతి ఎలా అంటూ ఉంటుంది, ఈ ఇంటికి ఇప్పుడు స్వామీజీ వస్తున్నారు అనేసి అంటది. ఎందుకు వస్తున్నారు స్వామీజీ అంటే, ఈ ఇంట్లో నగలు పోయాయి కదా, ఆ నగలు గురించి తెలుసుకోవటం గురించి పిలుస్తున్నాను. ఎందుకు అంటే మా ఊరి గుడిలో నగలు పోయేటప్పుడు ఆ స్వామీజీయే ఆ నగలు ఎక్కడున్నాయో చెప్పారు. అందుకనే మన ఇంట్లో నగలు కూడా ఎక్కడున్నాయో తెలుసుకోవటం కోసం స్వామీజీని రమ్మన్నాను అని భానుమతి అంటూ ఉంటుంది. వెంటనే శక్తి అంటదనమాట, ఏంటి మాకెవ్వరికీ చెప్పకుండా ఎందుకు ఇంత సడన్గా రప్పిస్తున్నావు స్వామీజీని అనేసి అంటది శక్తి. అంటే ముందే చెప్తే ఎలర్ట్ అయిపోతారు, జాగ్రత్త పడిపోతారనే ఉద్దేశంతో నేను చెప్పలేదు చిన్నత్తయ్య, అందుకనే ఇప్పుడు వస్తున్నారు కాబట్టే చెప్పాను అని అంటది. ఈలోపు తీసి తినే భూ తీసి తినే భూ అనుకుంటూ వస్తాడు స్వామీజీ. ఆ స్వామీజీ ఎవరో కాదు, పార్థు కూడా తిరుగుతున్న సూరి స్వామీజీ వేషం వేసుకుని వస్తాడు. అప్పుడు రెండు స్వామీజీ వచ్చేసారని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రెండు స్వామీజీ రెండు స్వామీజీ అంటూ లోపలికి వస్తారు. వెంటనే బామ్మ, భానుమతి బామ్మ బలరాం కుర్చీలో కూర్చోమని చెప్తుంది. అయ్య బాబోయ్, ఇది బలరాం గారి కుర్చీ, ఇంక ఇందులో కూర్చోకూడదు నేను అని మనసులో అనుకుంటాడు సూరి, స్వామీజీ రూపంలో ఉన్న సూరి. అప్పుడు వెంటనే ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఈ ఇంటికి నువ్వు కోడలుగా వచ్చావా, కొత్త కోడలుగా వచ్చావా అని అడుగుతాడు భానుమతిని. అవునండి, నేను కొత్త కోడలుగానే వచ్చాను అనేసి అంటది. సరే అయితే ఈ ఇంటిలో నగలు పోయినాయి, ఆ నగలు సగం నగలు పోయినాయి, సగం నగలే మీ అమ్మతో వెళ్ళాయి, మిగిలిన సగం నగలు పోయాయి, ఆ నింద మీ అమ్మ మీద నీ మీద పడ్డది కదా అనేసి అంటాడు స్వామీజీ. అప్పుడు వెంటనే భువన్ అంటది, ఏంటి సగం నగలు వాళ్ళ అమ్మ పట్టుకెళ్ళింది, మిగిలిన సగం నగలు ఎక్కడో ఉన్నాయని అంటున్నారు, ఇవన్నీ మీకెలా తెలుసు సగం నగలే పోయినట్టు, మీకు భువనే ముందు చెప్పి తీసుకొచ్చిందా అని అంటది. ఏయ్ పాపాత్మురాలా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ స్వామీజీనే అనుమానిస్తున్నావా నువ్వు, నా త్రినేత్రాన్నే అనుమానిస్తున్నావా అని చెప్పి మొత్తాన్ని కొంచెం గట్టిగా మాట్లాడతాడు. అందరూ సైలెంట్ అయిపోతారు. అప్పుడు వీళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. భువన భువన వాళ్ళమ్మ అంటే వాళ్ళే కదా తీశారు, అయ్య బాబు ఎక్కడైతే వాళ్ళు తీశారు నగలు అని బయట పడిపోతుందని ఓ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు భువన భువన వాళ్ళమ్మ. ఈలోపు ఎక్కడికి పోలేదు బిడ్డ, ఆ బంగారం ఈ ఇంట్లోనే ఉంది, ఆ సగం బంగారం బయటికి వెళ్ళింది, మళ్ళీ వెంటనే ఇంట్లోకి వచ్చేసింది, అందుకనే మీరు వెతకండి ఈ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు స్వామీజీ. ఏంటి ఈ ఇంట్లోనే ఉంటాయా అనేసి అంటది. అవును, తీసి తినే భూ తీసి తినే భూ అంటూ ఉంటాడు. సరే అయితే నేను వెళ్తున్నానని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. అప్పుడు వెంటనే స్వామీజీ అని అంటదనమాట బామ్మ. అప్పుడు వెనక్కి తిరుగుతాడు. తిరిగితే కాదు, ఇప్పుడు ఈ నగల గొడవ ఎలాగున్నా కానీ నాకు ఒక విషయం తెలియాలి, నాకు ఒక విషయం చెప్పాలి స్వామీజీ, మీరు నా కొడుకు మీద ఒక అమ్మాయి ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, అందుకని ఆ అమ్మాయి ఎవరో చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇంక షాక్ అయిపోతారనమాట. భానుమతి షాక్ అయిపోతుంది, అక్కడ భువన షాక్ అయిపోతుంది. అప్పుడు భానుమతి, ఇదేంటి ఈ బామ్మ ఎప్పుడూ కూడా నా మీదే ఏదో ఒకటి గురి పెడతా ఉంటుంది, నేనేదో ఈ నగలు తిరిగి రావాలి, మళ్ళీ మా మీద నింద పడింది కదా, అది ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటే మళ్ళీ ఈ బామ్మ ఏంటి ఇలాంటి ఫిట్టింగ్ పెట్టింది, అయ్యి బాబోయ్ ఇది ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది భానుమతి. తను పోలీసు కానిస్టేబుల్కి ఫోన్ చేయటం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏమండి నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, నేను మైనర్ని, నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు, కొంచెం మా పెళ్ళి ఆపండి అని పోలీసులకి ఫోన్ చేయటం గుర్తు చేసుకుంటూ ఉంటుంది భానుమతి. అలాగే భువన కూడా గుర్తు చేసుకుంటుంది, ఏమండి మా ఇంట్లోని ఒక మైనర్ పెళ్లి జరుగుతుంది,
బలరామ్ గారిని అరెస్ట్ చేయండి అని తను ఒక కానిస్టేబుల్ ఫోన్ చేయటం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. భానుమతి భువన టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే అంటాడనమాట స్వామీజీ, ఏంటి ఈ తూచ మానవులకి చాలా సమస్యలు ఉంటాయి, నేను ఈ ఒక్క సమస్య చెప్పడానికే వచ్చాను, మళ్ళీ ఈ సమస్య మళ్ళీ సంవత్సరం చెప్తాను,
నాకు దీక్ష చేసుకునే సమయం అయింది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు స్వామీజీ. అప్పుడు మనసులో అనుకుంటాడు, ఆల్రెడీ అక్కడికి వచ్చి ఉంటాడు పార్థు, అబ్బా ఈ సూరి చాలా బాగా నటిస్తున్నాడే, అయినా తీసినే భూ అనేది నా స్క్రిప్ట్లో లేదు, కానీ ఏంటి మళ్ళీ కొత్త వర్డు, అబ్బా చాలా బాగా నటిస్తున్నాడు అని అనుకుంటుంటాడు పార్థు. ఈలోపు వెళ్ళండి స్వామీజీ చెప్పాడు కదా ఇంట్లోనే వస్తువులు ఉంటాయి అని వెతికించు శారద అని చెప్పేసి అక్కడి నుండి బామ్మ వెళ్ళిపోతుంది. ఈలోపు వెంటనే భువన లోపలికి వచ్చేస్తుంది, బీరువాలోని నగలు తీస్తుంది. అప్పుడు వెంటనే భువన వాళ్ళమ్మ, ఏంటే ఇప్పుడు పెట్టావు ఇంట్లో, ఇప్పుడు అందరి గదులు సోదాలు జరుగుతున్నాయి, ఇప్పుడు మన గదిలోకి వచ్చి సోదా చేశారనుకో మనం దొరికిపోతాం. అంటే ఎలా దొరికిపోతాం అమ్మ, ఈ నగలు పట్టుకెళ్ళి నేను భానుమతి ఇంట్లో పెట్టేస్తాను, తన బట్టల్లో పెట్టేస్తాను, ఇది ఆల్రెడీ తన బట్టల్లో పెట్టాలనే కదా అనుకున్నాను అనేసి అంటది భువన. అంటే అయ్య బాబు ఇంకా టైం లేదు, ఇప్పుడు ఎవరైనా నీ చేతిలో బంగారం ఎవరైనా చూస్తే అనేసి అంటది. ఎవరు చూడరు అని అన్నప్పటికీ అలా చూస్తూ షాక్లో ఉండిపోతారు భువన వాళ్ళమ్మ. ఎందుకంటే అక్కడ భానుమతి వస్తుంది, అమ్మ దొంగ అనుకుంటూ వస్తుంది. ఏంటి అమ్మ దొంగ అంటాను అంటే మిమ్మల్ని కాదండి పిన్ని గారు, భువన్నే అంటున్నానండి దొంగ అని, మీరు కంగారు పడకండి అంటది. అంటే చేతిలో బంగారు ఉన్నంత మాత్రాన దొంగ అయిపోతుందా, ఆ స్వామీజీ ఇంట్లో ఉంటుంది బంగారము అని అన్నాడు, అందుకనే వెతికింది దొరికింది అనేసి అంటూ ఉంటుంది భువన వాళ్ళమ్మ. ఎందుకండి పిన్ని గారు, నేను భువన్ అడుగుతున్నాను కదా, మీరు కంగారు పడకండి, నగలు ఎందుకు తీసావు, నువ్వు నగలు తీసావు అని నాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా, నేను మా ఆయన సినిమాకి వెళ్తున్నప్పుడు నువ్వు ముసుగేసుకుని వెళ్తున్నావు చీకట్లో, అప్పుడు చూశాను, అప్పుడు అనుకున్నాను అనమాట ఈ నగలు నువ్వే తీసేవని. అలాగే మా ఆయన దగ్గర 3 లక్షలు తీసుకున్నావు కదా, నీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయ్యింది, నేను సహాయం చెయ్యాలి అని, అప్పుడు నాకు మైండ్లోకి వచ్చింది, కరెక్ట్ అయ్యి కన్ఫర్మ్ అయ్యింది నువ్వే తీసావు ఈ వస్తువులు అని, అందుకనే నేనే సెటప్ చేశాను. నువ్వు ఇప్పుడు స్వామీజీ ఒక మాట అన్నారు, ఏంటి అంటే తీసి తినే బువ్వు అన్నారు. అయితే తీసి తినే బువ్వు అనేది తిరిగే ఏమవుతుంది అంటే భువనే తీసింది అవుద్ది. అయ్యో అంటే నువ్వే సెటప్, ఎస్ నేనే సెటప్ చేశాను, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని నేనే ఈ బంగారు ఎవరు తీసారో తెలియాలని నేనే చేశాను. నేను ఈ ఇంటి కోడల్ని, అందులో నేను భానుమతిని. భానుమతికి నిజం తెలిస్తే చెప్పు తీరుతుంది. కానీ నేను ఇంటి కోడల్ని, ఈ ఇంటి పరువుని కాపాడవలసిన బాధ్యత నా మీద ఉంది. అందుకనే ఈ ఇంటి పరువు తీయకుండా, నిన్ను దొంగ అని ఎవరికి చెప్పకుండా నేను కాపాడాను. అందుకని ఈ నగలు పట్టుకెళ్ళి అత్తయ్య గారికి ఇచ్చే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది భానుమతి. ఇంకేమీ చేయలేక అప్పుడు కిందకి మేడ మెట్లు దిగి తెస్తూ ఉంటుంది భువన. ఈలోపు బలరాం వస్తాడు. బలరాంకి టీ ఇస్తూ ఉంటుంది వాళ్ళ ఆవిడ శారద. ఈలోపు అక్కడికి వచ్చి అత్తయ్య ఇగో నగలు అనేసి అంటది. నగలు ఇగో అన్నీ ఉన్నాయో లేదో, కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి అత్తయ్య అనేసి అంటూ ఉంటుంది భువన. అప్పుడు వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వచ్చేస్తారు. అప్పుడు శక్తి అనుకుంటుంది, ఏంటి ఏంటి ఈ అమ్మాయి భువనే తీసిందా, ఏంటి ఆ స్వామీజీ చెప్పిన మాటలన్నీ ఒక స్వామీజీలాగే కనపడలేదు, అవన్నీ నమ్మదగ్గ విషయాలు ఏమీ కాదు. కానీ అతను ఒక మాట అన్నాడు, తీసితేనే భువన్, ఏంటి దానికి అర్థం అని ఆలోచిస్తూ అప్పుడు అనుకుంటుంది అనమాట, భువనే తీసింది అని చెప్పేసి అర్థం వచ్చేలాగా తిరిగేసి చదివిందనమాట శక్తి కూడా. ఓహో, అంటే ఇది భానుమతి సెటప్ చేసిందనమాట. అమ్మ భానుమతి, నేను ఎంతో తక్కువగా అంచనా వేశాను, నీ ద్వారా ఈ ఇంటిని అల్లకల్లోలం చేద్దామా అని అనుకున్నాను, కానీ నువ్వే నాకు దెబ్బ కొట్టావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్.